ఆఫ్ఘనిస్తాన్తో మూడు టీ ట్వంటీల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన టీమిండియా ఇప్పుడు అసలు సిసలైన సమరానికి సిద్ధమైంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదులో భాగంగా సొంతగడ్డపై ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్ ఆడనుంది. జనవరి ఇరవై ఐదు నుంచి హైదరాబాద్ వేదికగా జరగనున్న తొలి టెస్టుతో ఈ సిరీస్ మొదలు కానుంది. ఈ సిరీస్ తొలి రెండు మ్యాచ్లకు అజిత్ అగర్కర్ సారథ్యంలోని భారత సెలక్షన్ కమిటీ పదహారు మంది సభ్యులతో కూడిన జట్టును ప్రకటించింది. సౌత్ ఆఫ్రికా పర్యటన అనంతరం విశ్రాంతిని తీసుకున్న రవీంద్ర జడేజా, జస్ప్రీత్ బుమ్రా, అశ్విన్, కేఎల్ రాహుల్, మహమ్మద్ సిరాజ్ రీఎంట్రీ ఇవ్వనున్నారు. ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీ సిరీస్ అనంతరం భారత ఆటగాళ్లకు బీసీసీఐ రెండు రోజులు విశ్రాంతిని కల్పించింది. ఇక ఈ రోజు నుంచి టీమిండియా ప్రాక్టీస్ మొదలు పెట్టనుంది. సొంత గడ్డపై టెస్టు సిరీస్ ఆడటంతో టీమిండియా గతంలో మాదిరి ముగ్గురు స్పిన్నర్లు, ఇద్దరు పేసర్లతో బరిలోకి దిగుతుందా లేక ఇద్దరు స్పిన్నర్లని ఆడిస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఇప్పటికే టీంలో అశ్విన్, జడేజాతో పాటు అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్లు ఉన్నారు. అయితే తొలి టెస్టు జరిగే హైదరాబాద్ పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉండనుంది. ఈ క్రమంలోనే ఇద్దరు స్పిన్నర్లు, ముగ్గురు పేసర్లతో బరిలోకి దిగే అవకాశం ఉంది. అదే జరిగితే అశ్విన్, జడేజా స్పిన్నర్లుగా బరిలోకి దిగనున్నారు. జస్ప్రీత్ బుమ్రా, ముఖేష్ కుమార్, సిరాజులు పేస్ బౌలర్లుగా పంచుకోనున్నారు. ఇక బ్యాటింగ్ యూనిట్లో రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఓపెనర్లుగా బరిలోకి దిగనుండగా శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ మిడిల్ ఆర్డర్లో ఆడనున్నారు. వికెట్ కీపర్గా కేఎల్ రాహుల్ బరిలోకి దిగనున్నాడు. అయితే కేఎల్ రాహుల్ను కీపర్గా పరిగణిస్తే శ్రేయస్ అయ్యర్ స్థానంలోకి కేఎల్ రాహుల్ వస్తాడు. అప్పుడు కీపర్గా కేఎస్ భరత్ లేదా జూరెల్లో ఒకరు బరిలోకి దిగుతారు. ఇక ఇంగ్లాండ్తో జరిగే తొలి టెస్టు కోసం టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఇలా ఉండనుంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా, మొహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, ముఖేష్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.